మీరు ఒక ఎమ్మెల్యే కూడా కాదు, మరి అటువంటిది మీ నియోజకవర్గంలో చాలా యాక్టివిటీస్ జరిగినాయి కదా. సో వీటన్నిటికి గల కారణం ఏమిటి? ఎప్పటి నుంచో కొన్ని సమస్యలన్నీ కూడా పరిష్కరించబడినాయి, ఏమిటవి?
అంటే సార్ ఇప్పుడు నేనే చెప్తున్నా కదా జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం గురించి. ఆయన ఆ మనస్తత్వం కాదు, ఆ మనస్తత్వం కాదు కాబట్టే మీరు అడిగారు. అంటే దాదాపు 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 70 సంవత్సరాలు, 100 సంవత్సరాల నుంచి గారు ఇప్పుడు మా రిటైనింగ్ వాల్ ఉంది. ఇదివరకు వరదలు వస్తే ప్రతి ఒక్కరిగా ఇందిరాగాంధీ స్టేడియంకి వచ్చేవారు,
రీహాబిలిటేషన్ సెంటర్, అవును, పునరావాస కేంద్రాలు.
పునరావాస కేంద్రాలకు వెళ్ళిపోయేవారు, వాళ్ళు పెట్టే భోజనం తినేవారు. గత గవర్నమెంట్లో, తెలుగుదేశం గవర్నమెంట్లో వాళ్ళు పెట్టే ఉడికి ఉడకని ఇడ్లీలు, నీళ్ళ చారన్నం, ఇదే వాళ్ళ మెను. కానీ 2018లో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసే సమయంలో నేను రిటైనింగ్ వాల్ కడతానని చెప్పిన హామీ ఇచ్చిన తర్వాత 2019లో వరదలు వచ్చిన తర్వాత మేమందరం గారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి సరే ఈ విధంగా రిటైనింగ్ వాల్ కట్టాలంటే ఈరోజు మీరు ఆశ్చర్యపోతారు. అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు, రిటైనింగ్ వాల్ నేను శంకుస్థాపన చేస్తాను, కట్టి తీరతానని చెప్పి అన్నారు. చెప్పిన వెంటనే శంకుస్థాపన చేశారు. సంవత్సర కాలంలో ఎక్కువ టైం తీసుకోవాలి, కేవలం 1 ఇయర్లో రిటైనింగ్ వాల్ కట్టి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ జూన్ జూలై ఆగస్ట్కి మళ్ళీ వర్షాలు వచ్చి వరదలు వస్తే ఇదివరకు 1,00,000 క్యూసెక్కులు నీరు వస్తే మొత్తం ఇల్లు దగ్గర మునిగిపోయాయి. 10 లక్షల క్యూసెక్కులు నీరు వచ్చినా ప్రజానీకం, ఆ ప్రాంత ప్రజానీకం ప్రశాంతంగా నిద్రపోతున్నారంటే కారణం జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే.
అందుకనే నేను చెప్తా ఆయన ఇది వరకు తెలుగుదేశం పార్టీలో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఆ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఓడిపోతే అక్కడ అసలు ఏ కార్యక్రమం జరిగేది కాదు.
ఓకే.
గెలిచినా చేయలే, ఓడిపోయినా చేయలే. ఈరోజు ఈ నియోజకవర్గంలో మొన్న ఎన్నికల్లో 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రిటైనింగ్ వాల్ కట్టారు. మా నియోజకవర్గంలో కొన్ని చెరువు ప్రాంతాలు ఉన్నాయి, ఎప్పుడో 100 సంవత్సరాల క్రితం చెరువులు, వాటన్నిటి గారు ఇళ్ల పట్టాలు ఇచ్చి రిజిస్ట్రేషన్ ప్రక్రియ మొదలుపెట్టారు. ఈరోజు భ్రమరాంపురం, స్వర్గపురి అంటే ఆ ఏరియా అంతా గారు 100 సంవత్సరాలు 70 సంవత్సరాల క్రితం బరియల్ గ్రౌండ్, శ్మశానం అని చెప్పని అనుకునేవారు, బస్ స్టాండ్ ఆపోజిట్.
అవును,
అక్కడ ఇల్లు వచ్చింది, అన్నీ వచ్చింది. ఈరోజు వాళ్ళకి హక్కు కల్పించారు.
ఓకే.
రోడ్లు అంటే గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఎంతోమంది ఆ రోజు స్థానిక శాసనసభ్యులు కానివ్వండి, లేకపోతే వాళ్ళందరం గారా మాకు రోడ్లు ఏందని చెప్పని అడిగితే వాళ్ళు వేయకపోగా ఏమీ చేయలే. కానీ ఈరోజు మీరు ఒక్కసారి నేను చెప్పింది నేను తీసుకోవద్దు, మీరు మీ కెమెరాతో మాది 2వ డివిజన్ నుంచి 22వ డివిజన్ దాకా ఈస్ట్ కాన్స్టిట్యున్సీ.
ఓకే.
మీరు ప్రతి ప్రాంతం వెళ్ళండి, డేటా తెప్పించుకోండి. 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ 5 సంవత్సరాల్లో వాళ్ళు ఏం చేశారు, ఈ 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేమేం చేసాం, నేను చెప్పిందో లేకపోతే ఇంకొకరు చెప్పిందో గారు మీరు తీసుకోవద్దు.
డైరెక్ట్ పబ్లిక్ దగ్గర
మీరు డైరెక్ట్గా పబ్లిక్ దగ్గరికి వెళ్ళండి, కార్పొరేషన్ నుంచి డేటా తెప్పించుకోండి.
ఓకే.
క్లియర్ కట్గా ఈ 5 yearsలో మేము చేసిన డెవలప్మెంట్ మీ కళ్ళ ఎదుట కనపడుతుంది. మేము శంకుస్థాపన చేసి వదిలేలా, శంకుస్థాపన చేసి పూర్తి చేసే దిశగా అన్నీ గారు మ్యాక్సిమం 90 to 95% పనులన్నీ గారు పూర్తయ్యే విధంగా ఈరోజు మేము అందరం గారు చేసామంటే వెనకమాల జగన్మోహన్ రెడ్డి గారు ఒక సపోర్ట్తోనే ఈరోజు చేస్తాం జరిగింది.
మీరు ఒక యంగ్స్టర్, అబ్రాడ్లో చదువుకొని వచ్చారు. చదువుకున్న వ్యక్తులకి ఉద్యోగం, ఉపాధి ఎంత అవసరం కూడా మీకు తెలుసు. మరి అటువంటిది ఒకవేళ devineni avinash గారు రేపు అసెంబ్లీకి వెళ్తే కనీసం మీ నియోజకవర్గంలో ఉన్న యూత్కి మీరు ఎటువంటి భరోసా ఇవ్వబోతున్నారు?
నేను 10th వరకు విజయవాడ, అంటే నా ఎడ్యుకేషన్ ఉంది కదా, నేను 10th వరకు విజయవాడ. తర్వాత నేను పూణే పైన పంచగని అని చెప్పని ఒక హిల్ స్టేషన్, అక్కడ ఎడ్యుకేషన్ హబ్గా ఉంటుంది. అక్కడ భారతీయ విద్యాపీఠ అని చెప్పని ఆ స్కూల్లో +1 +2 చేస్తాం జరిగింది. తర్వాత ఢిల్లీ యూనివర్సిటీలో నా అండర్ గ్రాడ్యుయేషన్ చేశాను. తర్వాత లండన్ వెళ్ళి నా ఎంబీఏ చేశాను. సో నేను ఏదైతే ఏరియాస్ అన్నీ గారు తిరిగానో అదేవిధంగా నేను ఎక్కువ యూత్తో కనెక్ట్ అయి ఉంటా.
అవును, ఎస్,
అంటే నేను నా స్టూడెంట్స్ చదువు వేరే చోట చదువుకుంటున్నా, నా స్టూడెంట్ పాలిటిక్స్ కానివ్వండి, ఇవన్నీ గారు నేను ఎక్కువ శాతంగా ఇక్కడ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాను.
అది మన వారసత్వంలోనే ఉంది కదా.
అంటే ఫస్ట్ నుంచి నా 18th year నుంచి నేను స్టూడెంట్ పాలిటిక్స్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాను. ఇక్కడున్న యూత్కి ఏం కావాలి అంటే ఎలా కావాలి, దాదాపుగా మేము ఈ 5 సంవత్సరాలు గార జాబ్ మేళాలు ఏర్పాటు చేసి ఎవరికైతే అంటే అన్ఎంప్లాయ్మెంట్ ఉందో వాళ్ళందరికి గార ఎంప్లాయ్మెంట్ ఇచ్చే విధంగా జాబ్ మేళాస్ ఏర్పాటు చేస్తాం కానివ్వండి, ఒక కొత్త విధానం విజయవాడ నగరంలో. జగన్మోహన్ రెడ్డి గారితో మొన్న ఒకసారి నేను మాట్లాడినప్పుడు, సార్ ఇక్కడ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ మనం విజయవాడ చుట్టుపక్కల ప్రాంతం డెవలప్ చేయొచ్చు, దీనివల్ల ఎంప్లాయ్మెంట్ కానివ్వండి, దీనివల్ల ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయొచ్చు.
క్రియేట్ చేయొచ్చు,
లేకపోతే అదేవిధంగా వేర్ హౌసెస్ ఈ మధ్యకాలం కొంచెం ట్రెండింగ్గా వేర్ హౌసెస్ ఉన్నాయి కాబట్టి కొత్త కొత్త కంపెనీస్, ఇప్పుడు మొన్న ఫ్లిప్కార్ట్ వచ్చింది మన విజయవాడకి, ఫ్లిప్కార్ట్ వచ్చింది.
ఓకే.
తర్వాత చాలా కంపెనీస్ ఇవన్నీ గారు మనం కనుక తీసుకొస్తే ఇక్కడ ఉన్న జనాభాకి ఎంప్లాయ్మెంట్ ఇవ్వచ్చు అంటే జగన్మోహన్ రెడ్డి గారు దానికి ఒప్పుకుని ఆ విధంగానే జాబ్ మేళాస్ కానివ్వండి తీసుకొచ్చి, అంటే గవర్నమెంట్ తరఫున ఈరోజు సెక్రటరీస్ కట్టి ఎంతోమంది యూత్కి ప్రజానీకానికి సేవ చేసే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకెళ్తున్నారు. వాటితో పాటు తప్పకుండా విజయవాడ నగరంలో ఉన్నాం కాబట్టి గవర్నమెంట్తో మాట్లాడి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కానివ్వండి, లేకపోతే వేర్ హౌసెస్ దాంట్లో కానివ్వండి, దానివల్ల కంపెనీస్ తీసుకొచ్చి తప్పకుండా ఎంప్లాయ్మెంట్ అనేది విజయవాడ చుట్టుపక్కల చేసే విధంగా మేము అందరం కూడా ముందుకు వెళ్తాం కూడా జరుగుతుంది.